భారతదేశమంతా కర్మకాండ బాగా ప్రబలి యజ్ఞయాగాది క్రతువులను చేస్తూ పశుబలులను సమర్పిస్తున్న కాలంలో పశుబలిని ఆపటం కోసం, అహింస యొక్క గొప్పదనాన్ని విశ్వవిఖ్యాతం చేయడం కోసం అవతరించిన మహానుభావుడు gautama బుద్ధుడు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారముగా పరిగణింపబడి పూజలు అందుకుంటున్న ఈ మహనీయుడు శాక్యవంశపు రాజగు శుద్ధోదన చక్రవర్తికి, ఆయన పట్టమహిషి మాయాదేవికి క్రీస్తుపూర్వం ఆరు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో లుంబిని వనంలో జన్మించాడు. మాయాదేవికి స్వర్గం నుండి ఒక తెల్లని ఏనుగు తన కడుపులో ప్రవేశించినట్లుగా కల వచ్చింది. తర్వాత గర్భవతి అయిన ఈమె ప్రసవ సమయంలో ఎటువంటి నొప్పులను పొందలేదు. ఆమె ఒక అద్భుతమైన వృక్షపు కొమ్మను పట్టుకుని ఉండగా ఇంద్రుడు, బ్రహ్మాది దేవతలు తనకు పుట్టిన బాలుని పూజించినట్లుగా కలగాంచింది. కళ్ళు తెరిచేటప్పటికీ ఆమెకి తాను ఒక దివ్య శిశువుకి జన్మనిచ్చినట్లుగా తెలుసుకుంది. తన కుమారుని చూడగానే శుద్ధోదనునికి తన కోరికలన్నీ సిద్ధించిన అనుభూతి కలిగి కుమారునికి సిద్ధార్థుడు, సిద్ధించిన అర్థము కలవాడు అనే అర్థం కలిగిన నామమును పెట్టి నామకరణం చేశాడు. ఆ బాలుని జాతక చక్రాన్ని పరిశీలించి దైవజ్ఞులు ఈ బాలుడు అయితే యావత్ ప్రపంచానికి చక్రవర్తి అవుతాడు, లేదా పరమజ్ఞాని అయి సన్యాసి అయి సూర్యకిరణాలలాగా తన జ్ఞాన దీధితులతో ప్రపంచాన్ని ప్రకాశింపచేస్తాడు అని చెప్పారు. పెరిగి పెద్దవాడవుతున్న సిద్ధార్థుడు చతుషష్టి కళలను నేర్చుకున్నాడు. ఎప్పుడూ ఆధ్యాత్మిక చింతనతో కాలం గడిపేవాడు. అరవై నాలుగు భాషలను వాటి లిపులను కూడా అభ్యసించాడు. ధనుర్విద్యను అభ్యసిస్తూ ధ్యానము, ఏకాగ్రత అనబడే ధనుస్సుతో జ్ఞానము అనబడే బాణాన్ని సంధించి మానవులలోని అజ్ఞానము అనే పెద్ద పులిని సంహరిస్తాను అని మనస్సులో నిర్ణయించుకున్నాడు. అప్పుడప్పుడు తన తండ్రి రాజ్యంలోని ప్రజల కష్టసుఖాలను గమనించడానికి బయటికి వెళ్ళిన సిద్ధార్థుడు ముసలివానిని, రోగగ్రస్తుడిని, ఒక మనిషి శవమును చూసి పుట్టిన ప్రతి మనిషి రోగాలతో బాధపడతాడని, వార్ధక్యంతో కష్టపడుతూ మరణిస్తాడని తెలుసుకుని వాటికి కారణాలను అన్వేషించాలి అని నిర్ణయించుకున్నాడు. పరమ జిజ్ఞాసువైన గౌతముని ప్రపంచంలోని జరామరణాది విషాదకర పరిస్థితులు కలతపరిచాయి.
తన కుమారుడు సన్యాసి అవ్వకూడదు, చక్రవర్తి అవ్వాలి అని సంకల్పించిన శుద్ధోదన మహారాజు తన కుమారునికి యశోధర అనే అందాల భరిణెను, రాజకుమారిని ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ దంపతులకి రాహుల్ అనే పేరుగల ఒక కుమారుడు కలిగాడు. అయినా సిద్ధార్థుడు సత్యాన్ని తెలుసుకోవాలి అనే జిజ్ఞాసతో సర్వమానవాళిని దుఃఖసాగరం నుంచి తరింపచెయ్యాలి అనే సత్సంకల్పంతో ఒకరోజు అర్ధరాత్రి తన భార్యను, కుమారుడిని, రాజ్యాన్ని, తల్లిదండ్రులను వదిలేసి ఒంటరిగా వెళ్ళిపోయాడు. సత్యశోధనలో అనేక సంవత్సరాలు తపస్సు చేస్తూ సమాధి స్థితిలో ఉండి చివరికి ఒక బోధివృక్షం క్రింద సమాధిలో ఉన్నప్పుడు జ్ఞానోదయం కలిగి బుద్ధుడయ్యాడు. సిద్ధార్థుడు తపస్సు చేస్తున్నప్పుడు ఆకలితో శోష వచ్చి పడిపోగా సుజాత అనే భక్తురాలు సమర్పించిన ఆహారంతోనే సేదదీరిన బుద్ధుడు మధ్య మార్గాన్ని బోధించాడు. ఆధ్యాత్మిక సాధన ఎంత అవసరమో దైహిక ఆరోగ్యం కూడా మనిషికి అంత అవసరమే అని గ్రహించి బోధించాడు. ఆయన వర్చస్సు చేత ఆకర్షితులయ్యి దర్శించడానికి వచ్చిన జనులందరికీ తాను కనిపెట్టిన సత్యాలను బోధించాడు. బుద్ధుడు బోధించినందువలన అది బౌద్ధమతముగా ప్రఖ్యాతిగాంచింది. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోని ఎన్నో దేశాలలో బౌద్ధమత ప్రభావం మనకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. gautama ఋషి వంశంలో పుట్టినందున బుద్ధుణ్ణి gautama బుద్ధుడు అంటారు. ఆయన ప్రవచనాలన్నీ పాలీ భాషలో త్రిపిటకాలుగా సంఘటింపబడ్డాయి. అవి వినయ పిటకము, సుత్త పిటకము, అభిధమ్మ పిటకము. వినయ పిటకంలో సంఘ జీవితాన్ని సక్రమంగా నడిపించడానికి అవసరమైన నియమాలను ప్రవచించాడు. సుత్త పిటకంలో అనేక విషయాల మీద చర్చలు, వివరణలను పొందుపరిచారు. అభిధమ్మ పిటకంలో దార్శనిక విజ్ఞానాన్ని ఏడు గ్రంథాలుగా సంకలనం చేశారు. ఇంతేకాక త్రిపిటకాల వ్యాఖ్యలు, అట్టకథలు, మిళింద ప్రశ్నలు మొదలైన ప్రముఖ పాళీ గ్రంథాలున్నాయి. బౌద్ధ విజ్ఞాన సర్వస్వమైన బుద్ధఘోషుని విశుద్ధిమగ్గ హీనయాన బౌద్ధానికి ఆధారమైంది. తరువాతి కాలంలో అభివృద్ధి చెందిన జాతక కథలు, నాగార్జునుని మాధ్యమిక కారికలు, అశ్వఘోషుడు రచించిన బుద్ధచరిత సౌందరానందమనే మహాకావ్యము, ఇంకా లలిత విస్తరము, సద్ధర్మ పుండరీకము, అష్టసాహస్రిక ప్రజ్ఞా పారమి పారమిత సువర్ణ ప్రభాస, మొదలైన సంస్కృత గ్రంథాలు ఎన్నో మహాయాన బౌద్ధ మతాన్ని అర్థం చే అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తాయి. gautama బుద్ధుడు తాను గ్రహించిన సత్యాలను ఆర్య సత్యాలు అన్నాడు. ఆయనది ప్రతీత్య సముత్పాద సిద్ధాంతము, మధ్యే మార్గము. ఆయన గ్రహించిన నూతన మార్గము ఆనాటి సమాజంలో గొప్ప సంచలనం కలిగించింది. ఆనాడు ప్రచారంలో ఉన్న శ్రమణులతో జైన మత స్థాపకుడైనటువంటి మహావీరునితో సహా చాలామందిని వాద వివాదాలు చేసి తన మార్గంలో మార్గం యొక్క వైశిష్ట్యాన్ని అంగీకరింపజేశాడు. పండిత పామరులందరూ gautama బుద్ధుని మధ్య మార్గాన్ని, ఆర్య సత్యాలను అంగీకరించారు. జీవితం దుఃఖభాజనమని, ఆ దుఃఖానికి కారణాన్ని, నివారణని అన్వేషించి నిర్ధారించిన మహాభిషక్కు అని బుద్ధుడు కీర్తినందాడు. దీనిని అశ్రుతపూర్వమైన నూతన ధర్మంగా బుద్ధుడు భావించాడు. బౌద్ధ మతంలోని నాలుగు ఆర్య సత్యాలు ఇవి. ఒకటి, ఈ ప్రపంచంలో దుఃఖం ఉన్నది. రెండు, ఆ దుఃఖానికి కారణము ఉన్నది. తృష్ణ, కోరిక అనునదే దుఃఖమునకు కారణము. మూడవది, తృష్ణను నాశనం చేస్తే దుఃఖము నుండి విముక్తి లభిస్తుంది. నాలుగవ ఆర్య సత్యం, ఈ తృష్ణను నాశనము చేసే విధానము మధ్యే మార్గమైన అష్టాంగ మార్గము అని గ్రహించటమే. ఈ నాలుగు ఆర్య సత్యాల యథార్థ జ్ఞానమే సమ్యక్ దృష్టి. ఈ సమ్యక్ దృష్టి శాంతిదాయకము. ఇదే పరమ జ్ఞానము. సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పము, సమ్యక్ వచనము, సమ్యక్ కర్మ, సమ్యక్ ఆజీవనము, సమ్యక్ వ్యాయామము లేక ప్రయత్నము, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి అనునవే అష్టాంగములు. వీటిని అనుసరించుటయే అష్టాంగ మార్గము లేక మధ్యే మార్గము. దుఃఖమునకు తృష్ణ తొలి కారణంబవును, దాని చంపివేయ పూనవలయు. మంచివాడవగుము మంచి కావింపుము, ఇంతకన్నా మించినట్టిదేది? ప్రతి సంఘటన ఏదో ఒక ఉపాధి మీద లేక వేరే సంఘటన మీద ఆధారపడి ఉంటుంది. కనుక ప్రపంచంలోని పదార్థాలన్నీ పరస్పరం ఆధారపడి ఉంటాయి. దీనినే బుద్ధుడు ప్రతీత్య సముత్పాద సిద్ధాంతంగా ప్రతిపాదించాడు. ప్రపంచంలోని ప్రతిదీ ప్రతి క్షణం మారుతూ ఉంటుంది, ఏదీ శాశ్వతం కాదు. కనుక సర్వం క్షణికం అని బోధించాడు. బుద్ధుణ్ణి ఎవరైనా జగత్తు శాశ్వతమా, శరీరము ఆత్మ భిన్నములా, పునర్జన్మ ఉన్నదా లేదా, దేవుడు ఉన్నాడా లేడా ఇలాంటి ప్రశ్నలు కనుక అడిగితే తాను అలాంటి ప్రశ్నలకు సమాధానాలు ఇస్తానని అంగీకరించలేదని, ఎవరికైనా శరీరంలో విషబాణం గుచ్చుకుంటే వెంటనే వైద్యుని దగ్గరికి వెళ్ళి బాగు చేయించుకోవాలి, కానీ ఆ బాణం ఎవరు వేశారు, ఏ ధనుసులోంచి వచ్చింది ఇలాంటి అన్వేషణలతో కాలం వృధా చెయ్యం కదా అని సమాధానం ఇచ్చేవాడు. అన్ని ధర్మాలలోకి అహింసే పరమధర్మమని బోధించాడు.
తన శిష్యులను నాలుగు దిక్కులకు పంపించి బౌద్ధ ధర్మాలను వ్యాప్తి చేయించి బౌద్ధ సంఘాలను ఏర్పరిచాడు. సంఘంలో సరళ జీవనము, పరస్పర మైత్రి ఉండటానికి ఎంతో శ్రద్ధ తీసుకున్నాడు. buddha అనుయాయులైన బౌద్ధులు త్రిశరణాలను ఆశ్రయించి వాటిని అతి పవిత్రంగా భావిస్తారు. ఇవే ఆ త్రిశరణాలు. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.